జనమంతా మీ వెనుకున్నారని మీరంటున్నారు.
సీనిగడ వెనకే ఉన్నారని ఊళ్ళో అంటున్నారు.
ఆ రోజు నాకు ఊళ్ళో ఎదురులేదు, నాకు పోటీగా ఎవరు నిలబడరన్నారు. మీ మాట నమ్మి మేము వర్క్ కూడా స్టార్ట్ చేశాం.
ఇప్పటికే చాలా అమౌంట్ ఇన్వెస్ట్ చేశాం.
రేపు మీరు ఎలక్షన్లో గెలవకపోతే చాలా ప్రాబ్లం అవుతుంది మీకు కూడా.
గెలవకపోవటం అన్న మాటే లేదు. నేను బతికున్నంత వరకు ఈ ఊరికి ప్రెసిడెంట్ నేనే. మీరు అనవసరంగా కంగారు పడకండి. ఎవరిని ఏం చేయాలో, ఈ ఎలక్షన్ ఎలా గెలవాలో నాకు తెలుసు. మీరు బయలుదేరండి. ఒరే అప్పిగా,
హాయ్.
అల్లరి చిల్లరగా తిరిగే సీనుగాడు ఈ ప్రెసిడెంట్ పదవికి ఎందుకు పోటీ చేస్తున్నట్టు?
అల్లుడు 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 అల్లుడు, రాడేంటి అవతల చూస్తే? అమ్మో అల్లుడు అల్లుడు అవతల.
ఏంటి మావయ్య, ఏమైంది? తారణనామ సంవత్సర మార్గశిర మాస బహుళ తదియా బుధవారం అనగా 4/2/2005 తేదీన ఉదయం 11:20 లింగరాజుపాలెం గ్రామ వాస్తవ్యులు ఆకాశం లింగరాజు గారి ఏకైక కుమారుడు చిరంజీవి రాజేష్కు సూర్యారావు గారి ఏకైక కుమార్తె చిరంజీవి లక్ష్మీ సౌభాగ్యవతి సీతనిచ్చి వివాహం జరిపించుటకు పెద్దల సమక్షంలో నిశ్చయించడమైనది. ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతి ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. అయం నిశ్చితార్థో.
ఏంటి ప్రెసిడెంట్ గారు ఇక్కడే ఆగిపోయారే, లోపలికి రండి. ఊళ్ళో పెద్ద మనుషులందరూ వచ్చేశారు, నువ్వు ఒక్కడవే రాలేదని ఇందాక నుంచి బాధపడుతున్నా. ఎంతైనా నా తర్వాత నువ్వే ఈ ఊరికి పెద్ద మనిషివి, ప్రెసిడెంట్వి. ప్రేమించిన అమ్మాయి దూరం అయిపోతుందని బాధపడుతున్నారా ప్రెసిడెంట్ గారు? ప్రతి మనిషికి వీక్నెస్ ఉంటుంది. నాకు పదవి, నీకు ప్రేమ. సీతకాల నాన్న, వాళ్ళ నాన్నకి మందు, దాంతో కొట్టే. రోడ్లు వేయించటం, ఇల్లు కట్టించటం కాదు సీను రాజకీయం అంటే. ఇది రాజకీయం. ఎలక్షన్స్ అనేవి ప్రతి 5 ఏళ్లకి వస్తాయి, కానీ ప్రేమ పెళ్లి అనేవి జీవితంలో ఒకేసారి వస్తాయి. ఎవరి కోసం ఎలక్షన్లో పోటీ చేయాలనుకున్నావో ఆ మనిషినే నీకు దూరం చేశా. ఇప్పుడు చెప్పు, నువ్వు గెలిచావా నేను గెలిచానా? ఏంటి సీను ఆశీర్వదించకుండా వెళ్ళిపోతున్నావు? ఇదో సూరా, సీను చేత 4 అక్షంతలు వేయించు.
ఏంటల్లుడు, నిన్ను కూడా పరాయిళ్ళ పిలవాలా? వచ్చి అక్షంతలు వేసిల్లు.
సారీ సీను, అంతా హడావిడిగా జరిగిపోయింది. అక్షింతలు వేయి.
ఏరా, మీకోసం ఎదురు చూస్తున్నాను. ప్రచారానికి బయలుదేరదామా?
ఇంకెందుకులే బావా ప్రచారాలు ఎలక్షన్లను.
ఏరా, ఇప్పుడేమైంది?
ఇంకా ఏం జరగాలి సీనుగా? ఎవరి కోసం అయితే ఇంత కష్టపడ్డావో ఆ సీత నీకు దక్కనప్పుడు.
రే, లోకంలో ఎంతో మంది ప్రేమించుకుంటారా, కానీ అందరికీ ఆ ప్రేమ దక్కదురా. ఆ దక్కన వాళ్ళలో ఆశపట్టంలో తప్పులేదురా, అదృష్టం కూడా ఉండాలిగా. అది లేదు. సీత నాకు అందరిని చందమామ లాంటిదిరా. ఆశపట్టం నా తప్పు.
అల్లుడు అల్లుడు.
రే, ఇప్పుడు సీత ప్రేమ నాకు దక్కలేదనే బాధ కంటే సీత కోరుకున్నట్టు జనం బాధలు తీర్చడమే నా బాధ్యతరా.
అది కాదు సీను.
రే, ఇంకేం మాట్లాడకండిరా, కొద్దిసేపు నన్ను ఒంటరిగా వదిలేయండి.
బావా రే, నేను సీను గారి దగ్గర ఉంటాను, మీరు వెళ్ళండి.
రే రే, ఇంతవరకు అల్లుడి కళ్ళలో మనం నీళ్లు చూడలేదు. దీనికి అందరికీ కారణం ప్రెసిడెంట్ గాడే. రే లింగరాజు, ఇవాళ ఆటో ఇటో చేరిపోవాలి. రారా బయటికి రా.
అన్నం తిన్నా గడ్డి తిన్నారా ఎదవా నువ్వు? ఊరిని ఎంత నాశనం చేసినా ఊరుకున్నాం కదా అని మా సీనుగాడి జీవితం నాశనం చేస్తుంటే ఊరుకుంటా అనుకున్నారా?
నీ అబ్బా ఏంట్రా లుక్కు?
ఎలాగైనా ప్రెసిడెంట్ గా గెలిచి తన ప్రేమ విషయం సీతకి చెప్పాలనుకుంటుంటే సీనుగాడికి సీతను దూరం చేస్తారా నువ్వు?
సీతకు మా సీనిగాడు ప్రేమిస్తున్నాడన్న విషయం ముందే తెలుసుంటే ఈ పెళ్లికి చచ్చిన ఒప్పుకునేది కాదురా.
అవునరా ప్రెసిడెంట్ యదవా.
ఒరే ప్రెసిడెంట్, బాధ అంటే ఏంటో తెలియని మా సీనుగాడిని జీవితాంతం బాధపడేవాడు చేసావు కదరా నువ్వు.
రేయ్, సీత దక్కలేదని మా సీనిగాడు ఏదైనా అఘాయిత్యం చేసుకుంటే అయిపోతావు, అయిపోతావు.
ఏసరండి.
రేయ్ లింగరాజు, లింగరాజు, మనసు మీద కొడితే ఊరుకున్నాను కదా అని మా వాళ్ళని కొడితే ఊరుకుంటాను అనుకున్నావా? మా వాళ్ళనే కాదురా, ఊళ్ళో ఎవరొంటి మీద చేయబడినా సహించేది లేదు. ఇన్నాళ్ళు ఈ ఊరిని నీ ఇష్టానికి లేవు. పంచాయతీ సొమ్ము నీ ఎబ్బ సొమ్ములాగా ఇష్టానికి తిన్నావు. నువ్వు తిన్న ఆ సొమ్ము నీ చేత కక్కిస్తాను. ఏ పనులు పేరు చెప్పి నువ్వు గవర్నమెంట్ని మోసం చేసావో ఆ పనులు నీ చేత చేయిస్తాను. ఏ ప్రెసిడెంట్ పదవి కోసం సీత నాకు దూరం చేశావో ఆ ప్రెసిడెంట్ పదవిని నేను నీకు దూరం చేస్తాను. నామినేషన్ ఇద్దరం వేశాం, కానీ ప్రమాణ స్వీకారం నేను చేస్తాను. మొదటి దెబ్బ నువ్వు కొట్టావు, ఆఖరి దెబ్బ నేను కొడతాను. కాసుకో.
100కి 100% ఈ పెళ్లికి నేను ఒప్పుకోను.
అది కాదు నాన్న.
ఏది కాదురా, బళ్ళో పాఠాలు చెప్పే పంతులమ్మకి నీకు లవ్వేట్రా? మన లెవలేటి, దాని లెవలేటి?
ప్రేమకు లెవెల్ ఏంటి నాన్న?
ప్రేమకు అక్కర్లేదురా, పెళ్ళికి కావాలి. అయినా నువ్వు ప్రేమిస్తున్న విషయం ఆ అమ్మాయికి చెప్పావా?
లేదు నాన్న.
ఇక చెప్పవు.
సీను చాలా మొండివాడు నాన్న.
అవునమ్మా, సోడా కలపకుండా రా తాగేస్తాడు.
నేను మాట్లాడుతున్నది పాము విషయం.
ఓహో, ఆ విషయమా?
నేను వద్దని చెప్తున్నా వినకుండా అనవసరంగా ప్రాణం మీదకి తెచ్చుకున్నాడు.
చెప్పింది వింటే సీనుగాడు ఎలా అవుతాడమ్మా, మనిషి అవుతాడు. అయినా నాకు డౌట్ అమ్మా, వాడే పామును స్కూల్లో వదిలేడేమో అని నా డౌట్.
ఏంటి? చచా, తనెందుకు వదులుతాడు?
నీ దగ్గర హీరోలాగా బిల్డప్ ఇవ్వడానికమ్మా. అర్థం కాలేదా? ఎందుకో వాడు నిన్ను ప్రేమిస్తున్నాడని నాకు డౌట్గా ఉంది. అందుకే నీ చుట్టూ నీ స్కూల్ చుట్టూ తిరుగుతున్నాడు.
ఏం మాట్లాడుతున్నావు నాన్న?
తెలుగేనమ్మా.
తెలుసు, ఏదో సరదాగా కలిసి తిరిగినంత మాత్రాన అది ప్రేమవుతుందా? ఒకవేళ నువ్వన్నట్టు తను నన్ను ప్రేమించినా నేనెలా ప్రేమిస్తాను? నా భర్త ఎలా ఉండాలి అన్న విషయంలో నాకంటూ కొన్ని అభిప్రాయాలున్నాయి నాన్న.
ఏంటమ్మా అవి?
నా భర్త పెద్ద అందగాడైనా కాకపోయినా మంచి మనసుంటే చాలు. లక్షాధికారి, కోటీశ్వరుడు కానవసరం లేదు.
ఓహో,
కానీ నలుగురికి మంచి చేస్తూ అందరి చేత గౌరవించబడాలి.
ఆహా.
నా భర్త నాకంటే మంచి పొజిషన్లో ఉండాలి. ఏ ఆడపిల్లైనా తను పెళ్లి చేసుకోబోయేవాడు తనకంటే ఓ మెట్టు పైనుండాలనే కదా నాన్న ఆశపడేది.